karimnagar జిల్లా వీణవంక మండల కేంద్రంలో ఇటీవల కురుస్తున్న వర్షాలకు వరద నీరంతా లోతట్టు ప్రాంతాల్లోని ఇండ్లలోకి చేరింది. స్థానిక 5, 6వ వార్డులోని ఇండ్లు నీట మునిగాయి. ఏటా వర్షాకాలంలో ఇదే పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుందని స్థానికులు వాపోతున్నారు. అధికారులు ప్రజా ప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా స్పందించి సమస్యకు శాశ్వత పరిష్కారం చూపాలని స్థానికులు కోరుతున్నారు.
నాకు ఇళ్ళకు నీళ్ళు వచ్చినాయి, మురికాలో రోడ్ వచ్చిందని రోడ్డు కానీ మురికాలు అంతా ఊడిపోయి ఇప్పుడు ఇళ్ళకి వచ్చినాయి. అప్పుడు రోడ్డు వచ్చేటప్పుడు తీయమంటే తీస్తామన్నారు, ఎవ్వరు తీయలే ఊకున్నాం. అప్పుడు ఇప్పుడు ఇళ్ళకి వచ్చినాయి అని 10 రోజులు 15 రోజుల నుంచి వాళ్ళు తిరుగుతే ఎవ్వరు వస్తలేరు, ఎవ్వరు పట్టించుకున్న లేరు, చూసిన వాళ్ళు లేరు, వచ్చిన వాళ్ళు లేరు. మరి ఇల్లు మునిగి కూలుడా ఏం చేసుడు?
మమ్మల్ని పట్టించుకునే నాదులు వస్తాం వస్తాం అంటాడు కానీ ఇదివరకు వచ్చింది గతి లేదు, ఇదివరకు చేసింది లేదు. మేము అయితే మా పరిస్థితి ఇగో ఇది, మేము నీళ్ళల్లో ఉండి మాట్లాడుతున్నాం. మా తలుపులు కూడా మాకు ఇళ్ళకు తాళాలు వేసి మేము వెళ్ళిపోయినాం, ఎత్తిపోతాం.
ఎత్తిపోతాను నీళ్ళని.
ఇగో ఇది సార్ మా పరిస్థితి. జర దయచేసి అధికారులు ఎవరైనా కూడా గ్రామ పంచాయతీ సిబ్బంది కూడా పోయి రెండు సార్లు గ్రామ పంచాయతీ ఆయన కార్యదర్శి దగ్గరికి కూడా పోయినాం, పోయినా కూడా ఆయన కూడా స్పందించడం లేదు.
కాంట్రాక్టర్ మీద చర్య తీసుకొని ఈ కాలువలు సాఫ్ చేయరు. కార్యదర్శి ఆయన
మేమేం చేయాలి అని అంటే కాంటాక్ట్.